ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసే శ్రీమద్ భగవద్గీత సందేశం సాంఖ్యయోగంలో ఈరోజు ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు శ్లోకాల యొక్క భావాన్ని మనం తెలుసుకుందాం. ముప్పై రెండవ శ్లోకంలో ఎదురుచేయ చ ఉపపన్నం, ఈ యుద్ధాన్ని నువ్వు కోరుకోలేదు, నీకు అవకాశంగా తనంతట తానుగా వచ్చింది. స్వర్గద్వారం అపావృతం, వీరస్వర్గానికి ద్వారములు తెరవబడ్డాయి. సుఖిన క్షత్రియ పార్థలబ్ధనే యుద్ధం ఈ దృశ్యం. ఇటువంటి అవకాశం కలిగినందుకు క్షత్రియుడు తన సైన్యం యొక్క సామర్థ్యాన్ని చూపవచ్చని చాలా సంతోషిస్తాడు. ఇది అన్ని వేళలా సంభవించదు. మహాభారతం అంతా యుద్ధానికి అయిష్టతను చూపి శాంతియుత మార్గానికి ఎక్కువ విలువనిచ్చింది. అయినా అది అనివార్యం అయింది. అటువంటి పరిస్థితుల్లో వెనకంజ వేయడం సముచితం కాదు. మహాభారత యుద్ధం కేవలం ధర్మాన్ని పరిరక్షించడానికి చేయబడిందే కానీ ఒక వ్యక్తి యొక్క ప్రయోజనమో కుటుంబ ప్రయోజనమో అక్కడ లేదు. దురహంకారులైన రాజుల పాలన నుంచి ప్రజలను రక్షించాలి. ఈ మహాభారత గ్రంథం ఆధ్యాత్మిక విలువ కలిగి ఉంది. ఇందులో ప్రధాన పాత్ర యుధిష్ఠిరుడిది. అజాతశత్రువు అని కూడా మరొక పేరు యుధిష్ఠిరుడికి ఉంది. అతనికి ఎవరూ శత్రువులు లేరు. అతని సోదరులు అందరూ శ్రీకృష్ణుడు యుద్ధాన్ని త్యజించమనే చెప్పారు. మహాభారతం కొందరు వ్యక్తుల మధ్య జరిగిన పోరాటం కాదు, అది ధర్మానికి అధర్మానికి మధ్య జరిగిన పోరాటం. యుద్ధమనే మనస్తత్వం మనుషుల్లో ప్రవేశించి మనస్సుల్లో మలినాలు చోటు చేసుకున్నాయి. అహంకారం, గర్వం పెరిగి కురుక్షేత్ర యుద్ధం వరకు దారితీయించిన చాలా సంఘటనలు అందులో మనం చూడవచ్చు. దీనిని ముందే నివారించడానికి వీలు పడలేదు. కలహాలు చిన్న చిన్నవిగా మొదలై చివరికి అవి కౌరవులను కనీస మానవ విలువలు, సంస్కృతి లేనివారుగా ప్రవర్తించేటట్లు చేశాయి. అర్జునుడు యుద్ధం చేయకపోతే ఏర్పడే పరిస్థితుల గురించి ఈ విధంగా శ్రీకృష్ణుడు ముప్పై మూడో శ్లోకంలో చెప్తాడు. అధచేతత్వం ఇమం ధర్మం ఇదం ధర్మ్యం సంగ్రామం నా కరిష్యసి. ఒకవేళ నువ్వు ఈ ధర్మయుద్ధం చేయకున్నట్లయితే అర్జున, నీవు నీ స్వధర్మాన్ని ఆచరించని వాడవవుతావు. తతః స్వధర్మ కీర్తించ హిత్వా పాపం అవాస్యపి. నీ ధర్మాన్ని నీవు ఆచరించుకుంటే అపకీర్తి పాలవుతావు, పాపాన్ని మూటగట్టుకుంటావు. అకీర్తించ అపి భూతాని, ప్రజలందరూ నీ గురించి హీనంగా మాట్లాడతారు, నీవు నిందలకు గురి అవుతావు. కథయష్యంతి తే అవ్యయాం, పిరికి బంద అయి అర్జునుడు పారిపోయాడు అన్న అపకీర్తి నీకు మిగులుతుంది. సంభావితస్య చ అకీర్తి మరణాత్ అతిరిచ్యతే. గౌరవం కీర్తితో జీవించిన మనిషికి అగౌరవం, అపకీర్తి మరణం కన్నా బాధాకరమైనవి అవుతాయి. ఈ విధమైన అపకీర్తితో పిరికి పందలా జీవించడం కన్నా చావు మంచిది. వీరులంతా ఆ విధంగానే భావిస్తారు. ఈ రోజుల్లో చాలామందికి ఈ గౌరవం అన్నది అర్థం కాకుండా పోయింది. రోజు రోజుకి గౌరవమంతా పోయినా పర్వాలేదు, ధనం ఉన్నట్లయితే చాలు అన్న భావంతో దిగజారిపోతున్నారు.
ధనం కొరకు ఎంత నింద అయినా పడుతున్నారు. ధనమే ప్రధానమైంది అంటున్నారు. గౌరవమే ప్రధానమైందిగా భావించేవారు నిందను ఏమాత్రం ఒప్పుకోరు. గత కొన్ని దశాబ్దాలుగా మనం గౌరవాన్ని పోగొట్టుకుంటున్నాం. గౌరవం ప్రధానం కావాలి కానీ ధనం ప్రధానమైంది కాకూడదు. ఈ రోజుల్లో ఏ విధంగా అయినా ఒక వ్యక్తిని చంపి అయినా సరే ధనాన్ని ఎక్కువగా ఆర్జించినట్లయితే అందరూ గౌరవించి అతన్ని చూడడానికి కూడా వెళ్తున్నారు. మన అభిరుచి ఈ విధంగా మారింది. ఈ శ్లోకం గౌరవం ఉన్న వ్యక్తి ఆ గౌరవాన్ని పరిరక్షించుకోవాలి అని చెప్తుంది. ఓ అర్జున, జనులు నిన్ను ఇంకా పరిపరి విధాలుగా విమర్శిస్తారు అని భగవానుడు అంటున్నాడు. అదేమిటో వచ్చే శ్లోకంలో, వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.